హాయ్ ప్రజాజాగృతి ప్రేక్షకులకు శుభోదయం. నేను మీ రవీంద్ర పటేల్. ఈరోజు ప్రముఖ దినపత్రికలో చూసినట్టయితే ముఖ్యాంశాలు ఈ విధంగా ఉన్నాయి. స్వింగుల్లో కింగ్ ఎవరు? అమెరికా అధ్యక్ష ఎన్నికలు మలుపు తిప్పగల ఏడు రాష్ట్రాలు, వాటిలో సర్వశక్తులు ఒడ్డనున్న ట్రంప్, హారిస్. ఈసారి ఎన్నికల్లో Pennsylvania, Arizona, Georgia, Michigan, Nevada, North Carolina, విస్కాన్సిన్లను swing రాష్ట్రాలుగా భావిస్తున్నారు. ఇక్కడ అయితే ఓటర్ల ప్రభావితంగా ఎవరు ఓటేస్తారన్న దాని మీద నడుస్తుంది. చూద్దాం మరి ఎవరు అదృష్టం వరిస్తుందో, ఎవరు పీఠం పైన కూర్చుంటారో. అదేవిధంగా ఎలా ఆదుకుందామో మీరే చెప్పండి. మూసీ నిర్వాసితుల మేలుకు అన్ని పక్షాలతో కమిటీ వేద్దామా? ప్రతిపక్ష నేతలను సీఎం రేవంత్ రెడ్డి సవాల్. కాకాను గత పాలకులు పట్టించుకోలేదని ధ్వజం. రవీంద్ర భారతిలో ప్రభుత్వ ఆధ్వర్యంలో వెంకటస్వామి జయంత్యుత్సవం. ఇప్పుడు ఏదైతే మూసీ హైడ్రా నడుస్తుందో, మూసీ ప్రక్షాళన జరుగుతుంది. దానికోసం ప్రతిపక్షాలు అయితే మేము చేసే మంచి పని ఏదైతే చేస్తున్నామో దానికి ప్రతిసారి కూడా అడ్డుపడుతారు కదా, మరి ఏ విధంగా సుందరీకరణ చేస్తే బాగుంటుంది, ఎట్లా చేద్దాము అనేది మీ సలహాలు కూడా ఇచ్చినట్టయితే బాగుంటుంది. అలా అనుకుంటే అందరం కలిసి ఒక కమిటీ వేసుకుందాం, వేసుకొని దానిపైన చర్చించి నిర్ణయం తీసుకొని మంచి సుందరీకరణ చేద్దాం. మాకు రాష్ట్ర అభివృద్ధిలో మీ అందరూ సహకరించాలి తప్ప ప్రతిసారి కూడా మేము చేసే ప్రతి పనిలో కూడా తప్పులు ఎంచుకుంటూ చూసుకున్నట్టయితే అభివృద్ధి అనేది కుంటుపడుతుంది. కాబట్టి ప్రతిసారి ఇబ్బంది లేకుండా మీరు కూడా ఉన్నట్టయితే మీ సలహాలు కూడా స్వీకరిస్తాం, స్వాగతిస్తున్నారు. మరి ప్రతిపక్షాలు కూడా మరి ఎంతవరకు దీనికి సమంజసంగా ఉండి మరి సహకరిస్తామని చెప్తుందా, మరి లేకుంటే ఇదే విధంగా మేము ప్రతిపక్ష పాత్రనే పోషిస్తామంటదా, వేచి చూద్దాం. అదేవిధంగా ఒక్కరికి రెండు పోస్టులు రావు. తొలుత స్కూల్ అసిస్టెంట్ విభాగం ఒకటి ఒకటి నిష్పత్తిలో జాబితా విడుదల, ఆ తర్వాతే ఎస్జిటి జాబితా. ఇక్కడ స్కూల్ పోస్టులు ఏది జరిగినాయో అందరికీ ఒక్కొక్కరికి కూడా రెండు రెండు మూడు పోస్టులు వచ్చేస్తున్నాయి. కాబట్టి అలా కాకుండా ఒక పోస్టులు భర్తీ చేసిన తర్వాత నెక్స్ట్ మిగిలిన వాళ్ళకు నెక్స్ట్ పోస్టులు వచ్చేటట్టు. ఎందుకంటే ఒక్కసారి ఒక మనిషికి రెండు పోస్టులు వస్తే ఆ మనిషి ఏ పోస్టులో చేరుతాడు అన్నది కొంచెం సందిగ్ధం. అతను చేరే వరకు ఓపిక పట్టాలా, చేరిన తర్వాత మిగిలిన పోస్టులకు మళ్ళీ ఇంటర్వ్యూ చేయాల్సి వస్తుంది. ఆ ఇబ్బంది కాకుండా ఫస్ట్ ఒకసారి పరీక్షలో అంటే ఫస్ట్ వస్తే జరిగిపోతుంది, దాని తర్వాత స్కూల్ అసిస్టెంట్ ఉందో అది మిగతా అట్లా ఆ రకంగా ఒకటి తర్వాత ఒకటి చేస్తూ అంటారు. ఇది మంచి ఆలోచన. ఎందుకంటే ప్రభుత్వం వారికి కూడా డబుల్ డబుల్ పని ఉండదు. మళ్ళీ వచ్చే స్కూల్ ఎవరైతే టీచర్లకు రాసిరో వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా సింగిల్ అటెంప్ట్లో మొత్తం పనులు అయిపోతాయి. కాబట్టి సంతోషం. అదేవిధంగా సీఎం అన్నీ అబద్ధాలే, వంద శాతం రుణమాఫీ అవాస్తవం, ఢిల్లీకి మూటలు పంపడానికి మూసీ ప్రక్షాళన, ఆయనపై పరువు నష్టం దావా వేస్తా, కందుకూరులో రైతు ధర్నాలు కేటీఆర్. ఇది ప్రచండ యుద్ధం ఎప్పుడు కూడా రూలింగ్ గవర్నమెంట్కు ప్రతిపక్షానికి ఎప్పుడు కూడా ప్రతిసారి జరుగుతూనే ఉన్నది. ఇది వంద శాతం రుణమాఫీ అన్నది జరగలేదని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పేసి నిన్న మంత్రి గారు చెప్పడం జరిగింది. మరి ఎవరైతే రైతులు మీకు రుణమాఫీ కాలేదో మరి వాళ్ళు మీరు సా ఎవరైతే అధికారులు వాళ్ళని సంప్రదించాల్సిందే, లేదా అక్కడ ఉన్న నాయకులు కూడా మీ ఎమ్మెల్యేని సంప్రదించాల్సిందే. ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ అన్నది ఉన్నది కాబట్టి ప్రజలు కూడా ఆలోచించండి. ఎంతమందికి రాలేదు అన్నది కూడా అక్కడున్న మీరు ఎమ్మెల్యే గారు చూసుకోండి, నాయకులు మన అధికారులను కలవండి. రుణమాఫీ జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ప్రభుత్వం వారు చెప్తారు కదా మొత్తం అందరికీ జరిగింది అని చెప్పేసి, మరి ఎంతవరకు అన్నది కూడా ప్రజలు ఆలోచించండి. పరిశ్రమలు వస్తున్నాయి, భారీగా పెట్టుబడులు, ఉపాధి కల్పన, రాయితీల కోసం రాష్ట్ర ప్రభుత్వానికి దరఖాస్తులు, మంత్రివర్గ ఉపసంఘానికి ప్రతిపాదనలు. ఇది స్వాగతించాల్సిందే. ఎందుకంటే నిరుద్యోగం అన్నది ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా ఉంది. వాటన్నిటి కూడా నిరుద్యోగ నిర్మూలన కోసం ప్రైవేట్ పరిశ్రమలు కూడా వస్తున్నాయి కాబట్టి అందరూ ప్రభుత్వ ఉద్యోగాలంటే కుదరవు. కొందరు స్వయం స్వయంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద కొందరు ఉన్నారు. అదేవిధంగా పరిశ్రమలు ఉంటే కొన్ని ఫ్యాక్టరీలు వస్తాయి కాబట్టి ఫ్యాక్టరీలకు చాలామంది అంటే వేల సంఖ్యలో ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతుందో నిరుద్యోగ నిర్మూలన అన్నది కంకణం కట్టుకొని ముందుకు సాగుతుంది. దీన్ని మనం స్వాగతిద్దాం. అదేవిధంగా ఇప్పుడు సాక్షి పత్రిక చూసినట్టయితే కాలకేయ ముఠాలా మారారు. రాష్ట్ర ప్రభుత్వం ఏ మంచి కార్యక్రమం చేపట్టినా అడ్డుపడుతున్నారు. బీఆర్ఎస్ నేతలపై సీఎం రేవంత్ రెడ్డి మండిపాటు. వారి ఫామ్ హౌజ్ల కోసం మూసీ వాసులను కవచంగా వాడుకుంటున్నారు. ప్రజల ఆస్తి తగ్గుతుంటే మీ ఆస్తులు ఎలా పెరిగాయి? మూసీ నిర్వాసితులను అనాథలను చేయడం అండగా ఉంటాం. వారికి Amberpet police academy, Malakpet race course స్థలాల్లో ఇల్లు కట్టిస్తాం. ఇది సీఎం చెప్తున్నారు. ఎక్కడైతే మూసీ ప్రక్షాళన జరుగుతుందో వీళ్ళు పేద ప్రజలను అడ్డు పెట్టుకొని వాళ్ళ వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి అని చెప్పేసి ఏదో ప్రజల పక్షాన మేము పోరాడుతున్నాం అని ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రజల్లో లేని లేని అనుమానాలను రేకెత్తించడానికే వీళ్ళు ప్రయత్నం చేస్తారు తప్ప వీళ్ళ డెవలప్మెంట్ అన్నది వీళ్ళకి ఇంట్రెస్ట్ ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదంటే డెవలప్మెంట్ కంటే ముందు మాకున్న ఆస్తులు పోతాయి, ఫామ్ ఫామ్ హౌస్లకు వస్తే దెబ్బ వస్తుంది అన్న కాన్సెప్ట్ని ఆలోచిస్తారు తప్ప ప్రజల మీద ప్రేమతోటి కాదు అన్నది ఇప్పుడు సీఎం చెప్తున్నాడు. వాస్తవమే, అక్కడ చూడాల్సిన అవసరం ఎంత ప్రజలు కూడా ఆలోచించండి. ఎవరికైతే ఇండ్లు పోతున్నాయో మూసి నివాసితులకు మంచి ప్లేస్ని అంబర్పేట పోలీస్ అకాడమీ, దాంతోపాటు మలక్పేట రేస్ కోర్సుల్లో స్థలంలో ఇల్లు కట్టిస్తామంటున్నారు. మంచి ఆలోచనే. కాకపోతే ఎక్కడైతే ఇల్లు కట్టిస్తా అంటుండో ఇల్లు కట్టిన తర్వాత అంటే యుద్ధ ప్రాతిపదికన ఇల్లు అనేది కొంచెం నిర్మించేసి వీళ్ళందరినీ అక్కడికి షిఫ్ట్ చేసిన తర్వాత మీరు డిమాలిష్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మీరు ఎప్పుడో కట్టించే ఇళ్ళ కోసం అంటే రేపు ఏం జరుగుతుందో అన్నది రేపు తెలియదు కాబట్టి ప్రజల్ని ఇప్పుడు ఉన్న పలంగా ఖాళీ చేయించేసి వాళ్ళు రెంటెడ్ హౌస్లో పోయిన తర్వాత మళ్ళీ ఇల్లు కట్టేట టైం పడుతుంది. కాబట్టి ముందే ఆలోచన మంచిదే, కానీ ఆ ఆలోచన ఏదైతుందో ఆచరణాత్మకంగా చేసిన తర్వాత మీరు అక్కడ డిమాలిష్ చేసినట్టయితే ప్రజలు కూడా హర్షిస్తారు. అదేవిధంగా మూసీ లిబ్రికేషన్ కాదు, లూటిఫి లూటిఫికేషన్. రైతుల రుణమాఫీకి పైసలు లేవు కానీ లక్షన్నర కోట్లతో మూసీ ప్రాజెక్టా.
ఇది కేటీఆర్ అంటున్నాడు. రైతులు రుణమాఫీ అన్నది పైసలు లేవని చెప్పేసి కేటీఆర్ అంటున్నారు. మరి ప్రతి ఒక్కరు కూడా మేము ఖచ్చితంగా రుణమాఫీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం వారు అంటున్నారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం. అదేవిధంగా జానీ మాస్టర్కు షాక్, నేషనల్ అవార్డు నిలిపివేత, అవార్డుల కమిటీ ప్రకటన, పోక్సో చట్టం కింద కేసు నమోదైన నేపథ్యంలో నిర్ణయం. ఇది వాస్తవమే కదా, ఎందుకంటే ఒక అభియోగం మోపబడ్డ మనిషికి అవార్డు ఇవ్వడం అన్నది జరగదు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది ఏదైతే అవార్డు ఉందో నిలిపివేయడం జరిగింది. అదేవిధంగా సొసైటీలో సభ్యత్వం బేరం, జూబ్లీ హిల్స్ సొసైటీలో భాగం కండి అంటూ సొసైటీతో సంబంధం లేని ప్లాట్ల అమ్మకాలు, రూపాయలు వందల కోట్ల స్కామ్ అంటూ ఆరోపణ. ఇది చాలా కోట్ల స్థలంకు సంబంధించి కోట్లల్లో మోసం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం వారు దీనిపైన ఒకసారి దృష్టి సారించి ప్రజలకు సంబంధించిన ఏదైతే ఉందో వాళ్ళ ఆస్తులు నష్టపోకుండా ఒకటి, డబ్బులు పెట్టి మోసపోకుండా ఒకటి చర్య తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఎంతైనా ఉంది. కాబట్టి ప్రభుత్వం వారు ఎవరైతే సంబంధిత అధికారులు ఉన్నారో ఈ సొసైటీ పైన ఒక ఎంక్వైరీ చేసి ప్రజలకు న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ప్రజా జాగృతి చూసినట్టయితే హైడ్రాకు హైపర్ ఆర్డినెన్స్కు గవర్నర్ ఆమోదం. ఇది చట్టబద్ధత లేదు అన్నారు. ఏదైతే ప్రజల నుంచి కానీ ప్రతిపక్షాలు కానీ ఘోషిస్తున్నాయో చట్టబద్ధత లేదు, ఎట్లా చేస్తారు అన్నదానికి ఇప్పుడు గవర్నర్ ఆమోదం లభించింది. అంటే చట్టబద్ధత లభించినట్టే. ఇప్పుడు వీటి పని ఏదైతే ఉందో ఆ పని ఖచ్చితంగా చేయడానికి పూర్తి అధికారాలతోటి ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇప్పటిదాకా అయితే ప్రతిపక్షాల గోల ఉందో ఆ గోల లేకుండా ఉంటుంది. ఎందుకంటే గవర్నర్ ఆమోదించిన తర్వాత చేయడానికి ఏమి ఉండదు కదా. ఓకే, అదేవిధంగా బెంగాల్లో మరో దారుణం. బెంగాల్ రాష్ట్రంలో మరోసారి రగిలిపోతుంది. కలకత్తాలోని R G Kar medical college lady doctor case మరొక ముందే మరో దారుణం వెలుగు వచ్చింది. దక్షిణ ఇరవై నాలుగు పరగనాస్ జిల్లాలోని జయానగర్లో పదేళ్ల బాలిక మృతదేహం లభ్యం కావడంతో కలకలం రేగింది. శుక్రవారం సాయంత్రం నుంచి కనిపించకుండా పోయిన బాలికపై తొలుత అఘాయిత్యానికి పాల్పడి ఆపై హత్య చేసి మృతదేహాన్ని చెరువులో విసిరేసినట్లు గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. అత్యాచారం హత్యపై స్థానికులు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. స్థానికులు పోలీస్ పోస్టుకు నిప్పుపెట్టి పోలీసు వాహనాలను ధ్వంసం చేసి రాళ్లురివారు. అనంతరం అగ్నిమాపక దళం మంటలను ఆర్పే ఆర్పేసింది. అదేవిధంగా ఆ ప్రాంతంలో ఉద్రిక్తత నెలకొంది. పరిస్థితి ఎదుర్కొనేందుకు ఆర్ఏఎఫ్ బలగాలు మోహరించాయి. ప్రజలను వ్యతిరేక అంటే బాగా మంది జమ అయ్యేటప్పటికీ ఇబ్బంది అయింది కాబట్టి అక్కడ పోలీసులు పరిస్థితి అదుపు చేసేందుకు టీఆర్ గ్యాస్ ప్రయోగించడం జరిగింది. పోలీసులు మొత్తం కష్టపడి పరిస్థితి అదుపు తెచ్చుకున్నారు. దాంతోపాటుగా ఎవరైతే నిందితులున్నారో వాళ్ళ కోసం మేము గాలిస్తాము, చట్టపరంగా ఏదైతే జరిగిందో ఎంక్వైరీ చేసేసి చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకో వారు చూసినట్టయితే దేశంలో దేశానికి రోల్ మోడల్గా భూమాత ఏదైతే ధరణి ఉందో ఇప్పుడు ధరణి ప్లేస్లో భూమాత అని కొత్త ఫోటోలు తీసుకురావడం జరిగింది. ఇది పేరు మారింది.
ఇప్పుడు ఏదైతే పేరు మారిందో మరి గతంలో జరిగిన పొరపాటు జరగకుండా ఎవరైతే ధరణితోటి పాపం రైతులందరినీ దరిద్రం పట్టించిండ్రో అది పునరావృతం కాకుండా పేరుతో పాటు దానితో జరిగిన నష్టాలను కూడా బేరీ చేసి ఇక ముందు రైతులకు ఇబ్బంది కలగకుండా గట్టి చర్యలు తీసుకున్నట్టయితే ఇప్పుడు ఏదైతే మనం భూమాతని పెట్టినామో ఆ భూమాత పేరు సార్థకతమవుతుంది. కాబట్టి ఏదైతే ప్రభుత్వం వారి పేరు మార్చారో దానిలో లోటుపాట్లను కూడా పూర్తి స్థాయిలో విశ్లేషించి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేసినట్టయితే బాగుంటుంది. అదేవిధంగా నిజామాబాద్ జిల్లాకు మరో మెడికల్ కళాశాల, ఇది పిసిసి అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ కాలేజ్ ఏదైతే ఉందో సంతోషం. నిజామాబాద్లో ఆల్రెడీ ఒక మెడికల్ కాలేజ్ ఉంది. దాంతోపాటుగా డిచ్పల్లి దగ్గరన సిఎంసి మెడికల్ కాలేజీను ఓపెన్ చేయడం చేయిస్తా అని చెప్పేసి సంకల్పం తీసుకున్నారు. అయితే ఇది మంచి ఆలోచన, ఎందుకంటే డాక్టర్లు అనేది చాలా అవసరం ఉన్నది. అక్కడ కాలేజ్ ఓపెన్ చేస్తే ఇంకా కొంచెం బాగుంటుంది, ప్రజలకు కూడా మేలు జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడైతే నిజామాబాద్ హాస్పిటల్ ఉందో హాస్పిటల్లో కూడా సౌకర్యాల పైన కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అక్కడ డాక్టర్లు కావచ్చు, స్టాఫ్ కావచ్చు, అక్కడ ఉన్న లిఫ్ట్లు కావచ్చు, కొన్ని సౌకర్యాలు అనేవి కొంచెం అరాకొరగా ఉన్నాయి. కాబట్టి ఈ ఉన్న హాస్పిటల్ మీద కూడా దృష్టి సారించినట్టయితే మెడికల్ కాలేజ్ ఏదైతే ఇంకోటి తీసుకురావాలని సంకల్పం ఉందో ఆ సంకల్పాన్ని స్వాగతిస్తూ ఈ హాస్పిటల్ పైన కూడా దృష్టి సారించినట్టయితే ప్రజలకు ఇంకా మేలు చేసినట్టు అవుతుంది. కాబట్టి ఒకసారి హాస్పిటల్ పరిశీలించండి, హాస్పిటల్కు ప్రత్యక్షంగా వెళ్ళి హాస్పిటల్లో ఉన్న అసౌకర్యాలను మీరు విశ్లేషించి దానిపైన ఏమేమి తీసుకోవాలన్న నిర్ణయాలు తీసుకోవాలని తీసుకున్నట్టయితే ప్రజలకు ఎంతో సౌకర్యవంతంగా చేసిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా నిజాం షుగర్ ఫ్యాక్టరీ విషయమై అధ్యయనం జరుగుతుందని, ఫ్యాక్టరీ తెరిపిస్తామని అన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన మాట ప్రకారం అన్నీ చేస్తుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తానని హరీష్ రావు ఈరోజు ప్రభుత్వ రైతులందరికీ రుణమాఫీ చేసిందని, హరీష్ రావు మాత్రం మాట తప్పారని ఆయన ఎద్దేవా చేశారు. పదేళ్ల బీఆర్ఎస్ రుణమాఫీ ఇచ్చిన సొమ్మెంత, కాంగ్రెస్ ఇచ్చిన సొమ్మెంతో హరీష్ చెప్పాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి తొమ్మిది నెలల్లోనే పద్దెనిమిది వేల కోట్లు రుణమాఫీ చేసిందని, దీనిపై చర్చకు మేము సిద్ధమే, హరీష్ మీరు సిద్ధమా అని సవాల్ విసిరారు. ఏడున్నర లక్షలకు పైగా అప్పుతో బీఆర్ఎస్ మాకు రాష్ట్రాన్ని అప్పగించిందని, ఎన్ని ఇబ్బందులు ఉన్నా రుణమాఫీ చేసి చూపించి చూపించామని వివరించారు. పదిహేను వందల చెరువులను బీఆర్ఎస్ నేతలు కబలించారని ఆరోపించారు. హైదరాబాద్లో హైడ్రా కొనసాగుతుంది, లేకుంటే వయనాడ్ లాగా హైదరాబాద్ పరిస్థితి మారుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. మూతీ ప్రక్షాళన మూసీ ప్రక్షాళన కూడా జరుగుతుందని, ఎవరినీ ఉపేక్షించేది లేదని తేల్చి చెప్పారు. నిజామాబాద్కు హైడ్రా తరహా వ్యవస్థ వస్తుందని, ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా హైడ్రా ఆగదని తెలిపారు. వాస్తవమే, ప్రతి నిజామాబాద్ అనే కాదు, ప్రతి జిల్లాలో కూడా చెరువులన్నీ కబ్జా అయినాయి. ఆ చెరువులు కబ్జా అనేది పూర్తి స్థాయిలో ప్రక్షాళన జరిగి చెరువు భూములు, ప్రభుత్వ భూములు కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏ నాయకుడు, ఏ ప్రభుత్వం వచ్చినా అందులో ఉన్న నాయకులు తమ వంతుగా సహకారంగా ఏంటంటే ప్రభుత్వ భూమిని కబ్జా చేయడము లేదా వాళ్ళ అనుచరగణంతో చేయించడము ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడైతే ఏదైతే ప్రక్షాళన చేయాలని మరి ప్రభుత్వం వారు కంకణం కట్టుకుంటారు, ఇది వందకు వంద శాతం జరిగి ఇప్పుడు కొందరికి ఇబ్బంది అవుతుండొచ్చు, కానీ ఫ్యూచర్ ఎప్పుడు కూడా ఇబ్బంది కలగొద్దు, మన చెరువులు మనం కాపాడుకోవాలా, జనవరులకు ఇబ్బంది కలగొద్దు అనుకుంటే ఖచ్చితంగా ఇప్పుడు కొద్దిగా నష్టమైనా కఠిన చర్యలు తీసుకున్నట్టయితే ఒకటి, దాంతోపాటుగా అసలు ఏ చెరువు కానీ ఏ భూమి అయినా కానీ రక్షణ కోసం ప్రభుత్వం వారు ఏం చర్యలు తీసుకుంటున్నారు, ఆ భూమికి ఖచ్చితంగా ఫెన్సింగ్ వేయడము, దాని హద్దులు తీయడం అన్నది కూడా ఖచ్చితంగా అవసరం. ఎంతసేపు ప్రభుత్వం కబ్జా చేసిన తర్వాత ప్రభుత్వం కబ్జా అయింది అంటున్నారు తప్ప కబ్జా అయినప్పుడు అధికారులు ఏం చేస్తున్నారు? మరి అధికారులు ఆఫీసులకే పరిమితం కాకుండా క్షేత్రస్థాయిలో కూడా చూసుకోవాలి కదా. దానికి సంబంధించిన ఎవరైతే ఉన్నారో కింది స్టాఫ్ ఉంటుంది, వాళ్ళు కూడా చూసి అంటే ఎవరైతే అధికారుల ప్రోద్బలం లేనిది కానీ చోటామోటా నాయకుల ప్రోద్బలం లేనిది కానీ ఆ స్థలం కబ్జా కాదు. మరి అప్పుడు కబ్జా అయిన తర్వాత నష్టపోయేది ఎవరు అంటే ఎవరైతే కబ్జాదారులు మామూలుగా ఉన్నారో ప్రజలు, పేద ప్రజలు నష్టపోతున్నారు. కాబట్టి అటువంటిది కబ్జా కాకుండా ముందే చర్యలు తీసుకున్నట్టయితే ప్రజలకు ఇబ్బంది ఉండదు, ఈ తర్వాత ఈ ప్రతిపక్షాల గోల కూడా ఉండదు, ఎవరు కూడా నష్టపోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఎవరైతే అధికారులు ఉన్నారో ఇప్పటికైనా నిద్రమత్తు వీడండి, క్షేత్రస్థాయిలో పరీక్ష పరిశీలనకు వెళ్ళండి. నష్టపోయిన తర్వాత బాధపడే కంటే, చేతులుగాలిన ఆకులు పట్టుకునే కంటే ముందే మీరు జాగ్రత్త పడ్డట్టయితే ఈ పరిస్థితి ప్రజలు నష్టపోరు. అదేవిధంగా మీ డ్యూటీ కూడా మీరు సక్రమంగా చేసినట్టయితే ఈ సమస్య అనేది పునరావృతం కాకుండా ఉంటుంది. కాబట్టి ఎవరైతే సంబంధిత నాయకులు ఉన్నారో ఇప్పటికైనా మీ అనుచర వర్గానికి కట్టబెట్టేదాన్ని కాకుండా మీరు కూడా మీ మీ స్థల మీ ప్రా ప్రాంతాలలో ఏదైతే కబ్జాలు గురైనాయో వాటి మీద గట్టి చర్యలు తీసుకున్నట్టయితే ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. వాతావరణం ఏదైతే ప్రకృతితోటి మన ప్రకృతి విరుద్ధంగా ప్రవర్తిస్తే ప్రకృతి మనతో విలేదారణం ఆడుకుంటుంది. అప్పుడు తర్వాత ఎవరు కూడా ఏం చేయలేరు. తస్మాత్ జాగ్రత్త. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే షుగర్ ఫ్యాక్టరీ అనుకున్నామో అది ఏషియాలను చాలా పెద్దది, దానికి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి మనకు, దాని రెండవ స్థానంలో ఉన్నది. అది తెరిపిస్తాను ఏదైతే ముందుకొచ్చిండో దాన్ని ఖచ్చితంగా తెరిపించి నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగ కల్పన ఒకటి ఉంటుంది. ఈ పేరు సార్థకంగా ఉంటుంది. ఎందుకంటే ఏషియాలో రెండో స్థానంలో ఉన్నదాన్ని అది మూతపడడం అన్నది మన దౌర్భాగ్యం. ఇప్పుడైతే ప్రభుత్వం వారు ఇప్పుడైతే మహేష్ కుమార్ గౌడ్ ముందుకు వచ్చేసి తెరిపిస్తా అని కంకణం కట్టుకుండో అది సఫలీకృతం కావాలని చెప్పేసి మనం అందరం కూడా కోరుదాం. మహేష్ కుమార్ గౌడ్ కూడా చెప్పినట్టుగా దానికైనా పూర్తి దృష్టి సారించి ఫ్యాక్టరీ తెరిపించినట్టయితే నిజామాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఎప్పుడు కూడా హృదయంలో పెట్టుకొని మర్చిపోకుండా ఉంటుంది. ఆ ప్రయత్నంగా మీకు పూర్తి సహకారం కూడా ప్రజలందరూ కూడా అందించాలని చెప్పేసి అందిస్తే బాగుంటుంది.
అదేవిధంగా బ్యాంకు ఖాతాల్లో రెండు వేల నగదు, రైతులకు బంపర్ న్యూస్. ఇది బంపర్ ఆఫర్ ఏదైతుందో ప్రధానమంత్రి నుంచి రావాల్సిన రైతులకు అది రెండు వేల రూపాయలు వాళ్ళ ఖాతాలో పడ్డాయి. ఎవరైనా ఖాతాలో పడినట్టయితే కొన్ని హెల్ప్ లైన్ నెంబర్లు ఉన్నాయి, ఆ హెల్ప్ లైన్ నెంబర్లు సంప్రదించండి అని చెప్పేసి నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతులు మీ మీ ఖాతాల్లో మీరు డబ్బులు వచ్చినాయా రా చూసుకోండి. రానట్టయితే అయితే ఈ నంబరు ఒకటి నోట్ చేసుకోండి, ఆ నంబర్కి మీరు సంప్రదించండి. సున్నా ఒకటి రెండు సున్నా ఆరు సున్నా రెండు ఐదు ఒకటి సున్నా తొమ్మిది, అదేవిధంగా సున్నా ఒకటి ఒకటి రెండు నాలుగు మూడు సున్నా సున్నా ఆరు సున్నా ఆరు ఈ హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేయవచ్చు. వ్యవసాయ రంగానికి ఊతమిచ్చేందుకు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఫిబ్రవరిలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని ప్రారంభించారు. ఇది ఏడాదికి ఆరు వేల రూపాయల చొప్పున మీకు అందిస్తుంది. ఈ ఆరు వేల మొత్తాన్ని మూడు వాయిదాల్లో రెండు వేల చొప్పున ఇస్తుంది. అయితే రైతులు ఎవరైనా ఉంటే ఎవరికైతే వస్తుందో వాళ్ళు మీరు చూసుకోండి. రానట్టయితే ఈ నంబర్లను మీరు సంప్రదించండి. సంప్రదించినట్టయితే దాని లోటుపాట్ల గురించి ఆలోచించి మళ్ళీ మీ డబ్బులు రావడానికి, మీ ఖాతాలో డబ్బులు పడడానికి అవకాశం ఉంది. అదే విధంగా భారీగా పెరిగిన కూరగాయల ధరలు, ఇది సామాన్యులకు కొంచెం శరాఘాతమే. టమాటాలు ఎనభై నుంచి వంద రూపాయలు పలుకుతున్నాయి. అంతకుముందు పది రూపాయలు ఇరవై రూపాయలు ఉన్నది. దాని తర్వాత రోజు రోజు పెరిగేటప్పటికీ ఇక్కడ నష్టం ఎవరు జరుగుతుంది? కొనే వాళ్ళకు ఇబ్బంది, దాంతోపాటు రైతుకేం లేదు. ఇక్కడ రైతు లాభం పొందలేడు, అలా అని చెప్పేసి కొనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇబ్బంది వార్త ఇది. కానీ నష్టం ఎక్కడ జరుగుతుంది? దళారీ వ్యవస్థ జరుగుతుంది. ఇది కృత్రిమంగా షార్టేజ్ సృష్టించి ఎవరైతే వ్యాపారులు ఉన్నారో దళారులు, వాళ్ళు కృత్రిమంగా సృష్టించేటప్పటికీ దాని రేటు పెంచడం జరుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే హోల్సేల్ వ్యాపారులు వాళ్ళు కృత్రిమంగా దీన్ని షార్టేజ్ సృష్టిస్తున్నారో వాళ్ళపైన నిగాయించి చర్యలు తీసుకొని ఇది ఫ్రీ చేసినట్టయితే ఇంత రేటు ఉండదు. కాబట్టి ఎవరైతే ప్రజలు కూరగాయల నిత్యావసరాల ధరలు ఇంత పెరిగిపోవడం వల్ల ఇప్పటికీ ప్రతి వస్తువు పెరిగిపోయింది. ఆయిల్ పెరిగిపోయింది, పప్పులు పెరిగిపోయింది, ఒకదానికి కూడా సంబంధం లేక అన్నీ పెరిగేటప్పటికీ ప్రజలకు ఏంటంటే వచ్చే రాబడి ఏం లేదు, కానీ ఖర్చు పెరిగిపోయేటప్పటికీ చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. సామాన్య మానవులు ఇట్లా ఇది ఏం తినేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు అనే పరిస్థితులు వచ్చింది. కాబట్టి అధికారులు ఇప్పటికైనా దీనిపైన దృష్టి సారించి ఈ దళారీ వ్యవస్థను రూపుమాపినట్టయితే రైతులు బాగుపడతారు. దాంతోపాటుగా ప్రజలు ఎవరైతే ఉన్నారో కొనేటప్పుడు వాళ్ళకు కూడా ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఇక్కడ దళారులే లక్షలు సంపాదిస్తారు తప్ప మామూలుగా చిన్నగా అమ్మేవాళ్ళు అక్కడ వాళ్ళకేం లాభం లేదు. అదేవిధంగా ప్రజలు నష్టపోతున్నారు, రైతుకి ఏం లాభమే లేదు. రైతు ఎప్పుడు చూసినా అక్కడనే ఉండడం తప్ప ఎప్పుడు ముందుకు పోయినట్టు లేదు, కనపడతలేదు. కాబట్టి సంబంధిత అధికారులు ఇప్పటికైనా కొంచెం క్షేత్రస్థాయిలో పరిశీలించి ఎవరైతే దీన్ని కృత్రిమంగా షార్టేజ్ సృష్టిస్తారో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటూ వాళ్ళకు కూడా భయం ఉంటుంది. ఎందుకంటే అధికారులు వాళ్ళు పట్టించుకోవట్లేరు కానీ వాళ్ళు కూడా ఉన్నట్టున్నారు. మీరు కొంచెం గట్టి ప్రయత్నం చేసినట్టయితే ఎవరైతే ఈ దళారులు ఉన్నారో వాళ్ళకు కూడా వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తే విధంగా మీరు ప్రయత్నం చేస్తే ఈ సమస్యలు ఇటువంటివన్నీ కూడా పునరావృతం కాకుండా ఉంటాయి, ప్రజలకు మేలు చేసినట్లు అవుతారు.
అదేవిధంగా కూరగాయలతో పాటుగా ఉల్లిగడ్డల ధరలు కూడా బాగా ఆకాశాన్ని అంటుతున్నాయి. చాలా గోడౌన్లలో అయితే మాత్రం టన్నుల కొద్దీ ఉల్లిగడ్డలు అక్కడ గోడౌన్లో ఉంటున్నాయి. కానీ బయటకు వచ్చినప్పుడు మాత్రం ఉల్లిగడ్డ వస్తలేదండి, రేట్లు పెంచేసినాము అని చెప్పేసి మరి జరుగుతున్నది. దీని మీద కూడా ఒకసారి దృష్టి సారించినట్టయితే అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటన చేసినట్టయితే ఈ సమస్యలన్నీ బయటకు వస్తాయి. ఎంతసేపు పత్రికల్లో వచ్చిన తర్వాత, ప్రజలందరూ గగ్గోలు పెట్టిన తర్వాత, పుణ్యకాలం గడిచిపోయిన తర్వాత మీరు పర్యటన చేసి చర్యలు తీసుకుంటున్నాము అని చెప్పేసి అంటే అది కరెక్ట్ కాదు. క్షేత్రస్థాయిలో పర్యటన చేయండి, ఆఫీసులకే పరిమితం కాకండి. మీ మీ విధులు కరెక్ట్గా నిర్వ నిర్వర్తించినట్టయితే ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉపయోగం ఉంటుంది తప్ప ఇదేంది మీ క్షేత్రస్థాయిలో కాకుండా మీరు ఆఫీసులకి పరిమితం అవుతున్నారు. ఇది పత్రికలు వచ్చిన తర్వాత స్పందించడము లేదా కాంప్లైంట్ వచ్చిన తర్వాత స్పందించడము ఇది కరెక్ట్ కాదు. ఫీల్డ్లో మీరు తిరగండి, సమస్యలు మీరు తెలుసుకోండి, సమస్య నివారణ కోసం ప్రయత్నం చేసినట్టయితే ఇవన్నీ ప్రజలు ఎప్పుడు కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకొని హర్షం వ్యక్తం చేస్తారు. అదేవిధంగా ఇంకో వార్త చూసుకుందాం. మనకు హైదరాబాద్లో తీరనున్న ట్రాఫిక్ కష్టాలు, అండర్ గ్రౌండ్ టన్నెల్స్ నిర్మాణానికి ప్రభుత్వం రెడీ. ఇక్కడ హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్య బాగా పెరిగిపోయింది కాబట్టి దీన్ని ఇప్పటికైనా నివారణోపాయం కోసమని అండర్ గ్రౌండ్ టన్నెల్స్ నిర్మించడానికి ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏదైతే ఎక్కడ అంటే ఇది వచ్చేది IT క్యాడర్లోని Gachibowli, Madhapur, hitech city, Kondapur, financial district వంటి ప్రాంతాలకు వెళ్ళడంటే తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందుకే ఆ ప్రాంతాలకు కనెక్టివిటీగా ఉన్న కేబీఆర్ పార్క్ దగ్గర అండర్ గ్రౌండ్లో భూగర్భ సొరంగ మార్గాల నిర్మాణానికి ప్రభుత్వం రెడీ అయ్యింది. హైదరాబాద్కే తలమానికంగా మారనున్న ఈ అండర్ ట్రయల్ టన్నెల్స్ నిర్మాణం కోసం పరిపాలన అనుమతులు ఇచ్చింది రేవంత్ సర్కార్. వేగంగా విస్తరిస్తున్న హైదరాబాద్ నగరంలో విపరీతంగా ట్రాఫిక్ కష్టాలు పెరిగిపోతున్నాయి. దీంతో వాహనదారులు, పాదచారులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. దీంతో ట్రాఫిక్ను తగ్గించే ట్రాఫిక్ ఫ్రీగా హైదరాబాద్ సిటీని మార్చేందుకు ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది. హైదరాబాద్, సైదరాబాద్, సైబరాబాద్ను కలిపే సెంట్రల్ పాయింట్ కేబీఆర్ పార్క్, దీని చుట్టూ ట్రాఫిక్ ఫ్రీ చేసేందుకు కీలక నిర్ణయాలు తీసుకుంది. దీనిలో భాగంగానే కేబీఆర్ పార్క్ కింద అండర్ గ్రౌండ్ టన్నెల్ నిర్మాణం చేయాలని భావిస్తోంది. ఒక సొరంగానికి నాలుగు వందల ఇరవై ఒకటి కోట్లు కేటాయించింది. రెండవ సొరంగానికి నాలుగు వందల ఐదు కోట్లు పరిపాలన అనుమతులు ఇచ్చింది రేవంత్ సర్కార్. హైదరాబాద్కే గుండె చప్పుడుగా ఉంటూ పంజాగుట్ట నుంచి హైటెక్ సిటీ కలిపే విధంగా ఐదు భూ సొరంగాల మార్గాలను నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికీ హైదరాబాద్లో సిటీ బస్సులు, దాంతోపాటు ట్యాక్సీలు, దాంతోపాటు మెట్రో ఇన్ని ఉన్న ట్రాఫిక్ సమస్యను తీర్చలేదు. కానీ దాంట్లో దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు రేవంత్ సర్కార్ ఏంటంటే అండర్గ్రౌండ్లో ఏదైతే టన్నల్స్ నిర్మించాలంటున్నది, ఇది దీనివల్ల కొంచెం ట్రాఫిక్ సమస్య అన్నది మెయిన్ మెయిన్గా ఉన్నది కాబట్టి అక్కడ ట్రాఫిక్ సమస్య తీరడానికి, ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి ప్రజల కష్టాలను ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి సీఎం చెప్తున్నారు. ఇది స్వాగతించాల్సిందే. ఎందుకంటే వాస్తవంగా అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయి మనం వెళ్ళాలనుకున్న సమయానికి మనం వెళ్ళలేకపోతున్నాం. దాంతోపాటు ఎక్కడైతే వెహికల్స్ ఆగిపోతున్నాయో అక్కడ పొల్యూషన్ ప్రాబ్లం కూడా ఉంటుంది. కాబట్టి ఈ టర్నల్స్ నిర్మించడం వల్ల కొంచెం ఫాస్ట్గా వెళ్ళడానికి, అంటే గమ్యస్థానం తొందరగా చేరుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇది కూడా స్వాగతించాల్సిందే. దాంతోపాటుగా ఇప్పుడు ఏదైతే నిర్మిస్తున్నారో దాన్ని నిర్వహణ లోపం లేకుండా కూడా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం వారి పైన ఉంది. నిర్మాణం ఒకటే కాకుండా నిర్వహణ కూడా గట్టిగా ప్రయత్నం మంచిగా ఉంటే ఈ ప్రాబ్లం అనేది ఎప్పుడు కూడా, ఎందుకంటే అండర్ గ్రౌండ్లో కాబట్టి సంఘ వ్యతిరేక కార్యక్రమాలు జరగడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి వాటిపైన కూడా దృష్టి సారించి అక్కడ సీసీ కెమెరాలు, దాంతోపాటుగా సెక్యూరిటీ వ్యవస్థ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఇంత దాడి అవసరమా, కొండ సురేఖ ఒంటరి కాదు, మంత్రి పొన్నం ప్రభాకర్. ఒక ఫోటో ట్రోలింగ్లో మొదలైన వివాదం వ్యక్తిగత దూషణలకు వరకు వెళ్ళింది. తర్వాత సినీ ఇండస్ట్రీ వైపు మళ్ళింది. నాగ చైతన్య, సమంత విడాకులకు మాజీ మంత్రి కేటీఆర్ కారణమంటూ మంత్రి కొండ సురేఖ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. ప్రత్యర్థులను టార్గెట్ చేయబోయి సినీ ఇండస్ట్రీని లింకు చేస్తూ మంత్రి కొండ సురేఖ చేసిన వ్యాఖ్యలు తెలంగాణలో కాదు దేశవ్యాప్తంగా దుమారం రేపాయి. తనపై సోషల్ మీడియాలో జరుగుతున్న ట్రోలింగ్పై ఆగ్రహం వ్యక్తం చేసిన సురేఖ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు కౌంటర్ ఇచ్చే క్రమంలో అక్కినేని కుటుంబంతో లింకు పెడుతూ చేసిన కామెంట్స్ చేశారు. దీంతో సినీ ఇండస్ట్రీ మొత్తం ఏకతాటిపై వచ్చింది. తమను పలచన చేసి మాట్లాడారంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. టాలీవుడ్ అక్కినేని నాగార్జున కుటుంబంతో పాటు సినీ రంగంలో చెందిన నటులు, డైరెక్టర్లు, నిర్మాతలంతా కొండా సురేఖ వ్యాఖ్యలను ఖండించారు. ఈ క్రమంలో తాను చేసిన కామెంట్స్పై నటి సమంతకు క్షమాపణ చెప్పారు మంత్రి కొండా సురేఖ. కేటీఆర్ను మాత్రమే తాను విమర్శించానని, ఆ సందర్భంలో అనుకోకుండా సమంత పేరు తీసుకున్నానని విచారణ వ్యక్తం చేశారు. అయితే మినిస్టర్పై హీరో నాగార్జున పరువు నష్టం దావా వేయడంతో వ్యవహారం కోర్టు పరిధిలోకి వెళ్ళింది. అయితే ఈ విషయం రెండు రోజులైనా ఇంకా చల్లారలేదు. అటు రాజకీయంగానూ ఇటు సినీ ఇండస్ట్రీ పరంగానూ హీటెక్కుతోంది. ఈ తరుణంలో మంత్రి పొన్నం ప్రభాకర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కొండ సురేఖ ఒంటరి అనుకోకండి అంటూ బలమైన మెసేజ్ ఇవ్వడం చర్చనీయాంశంగా మారింది. సినిమా వల్ల ఎపిసోడ్లో సంయమనం పాటించాలన్న యోచనలో ప్రభుత్వం ఉందని పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. మంత్రి ఏదైతే తన వ్యాఖ్యలు ఉన్నదో వ్యాఖ్యలు ఉపసంహ ఉపసంహరించుకున్న తర్వాత కూడా, అంటే వెనక్కి తీసుకున్న తర్వాత కూడా ఇది మళ్ళీ దానిలో అంటే ఆరోపణలు ప్రత్యారోపణలు చేయడం అన్నది కూడా మళ్ళీ ఆ కుటుంబాన్ని మళ్ళీ రచ్చగేయడం అన్నది కూడా పరిపాటి కాదు. కాబట్టి సమస్య సద్దుమణిగే ఆలోచన చేయండి. కోర్టుకు వెళ్ళింది కాబట్టి దీని మీద ఒకటి, రెండోది వాళ్ళ కుటుంబం మీద కూడా ఎవరు కూడా రాజకీయ కోణంలో వాళ్ళ కుటుంబాన్ని రచ్చగేయడమే తప్పు. అది జరిగిన దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. దీనికి ఇంతటి వదిలేసేస్తేనే బాగుంటుంది. మీ రాజకీయాల కోసం ఇంకొకరు కుటుంబంలో ఏలబెట్టడం అన్నది కరెక్ట్ కాదు. వాళ్ళని చూడ వాళ్ళ వాళ్ళని రచ్చగేయడం అన్నది వాళ్ళ కుటుంబం వాళ్ళ ఇష్టం, స్వయ విషయం కదా. దాన్ని ఆ రకంగా వాడుకోవడమే తప్పు.
ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా సంయమనం పాటించే అవసరం ఎంతనే ఉంది. ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటూ పోయినట్టయితే ఇక్కడ సమయం వృధా. దాంతోపాటుగా ఇప్పుడు ప్రభుత్వం వారు ఏం చేశారు, ఎన్వన్ కన్వెన్షన్ ఆక్రమించి కట్టినందుకు ప్రభుత్వం వారు కేసు చేయడం జరిగింది. ఇక్కడ నాగార్జున కేసు వేస్తా అంటున్నాడు. ఇవన్నీ ఇట్లా కేసులు ప్రత్యామ్నాయ ఆరోపణలు చేసుకుంటే కేసులు పెట్టినట్టయితే సమయం వృధా, కోర్టు సమయాన్ని వృధా చేసిన వాళ్ళు అవుతారు మీరు. ప్రతిసారి ఏంటంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా సద్దుమణిగి సంయమనం పాటించండి. జరిగిపోయిన దాని గురించి ఆలోచించకుండా ఇక ముందు ఇటువంటి దాని మీద స్పందించకుండా ఎవరు కూడా ఇంకొకరి దాంట్లో ఏలు పెట్టకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే రాజకీయ నాయకులు ఇంకొకరి జీవితాలతో ఇది చేయడం కానీ, సినీ వాళ్ళు వీళ్ళ మీద దుమ్మెత్తిపోయడం కానీ ఇటువంటివన్నీ కూడా చేయడం అన్నది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ఆలోచించండి, ఇప్పటికి సంయమనం పాటించండి. జరిగిపోయిన దాని గురించి ఆలోచించకుండా కోర్టులు కేసులు ఇవన్నీ తిరిగి మీరు టైం వేస్ట్, ప్రభుత్వాన్ని కూడా ఇబ్బంది పాలు చేయడం, ప్రభుత్వం వారు మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది చేయడం ఇవన్నీ అవసరమా? జరిగిపోయింది కదా, ఇప్పటికైనా వాక్యాలు వెనక్కి తీసుకున్న తర్వాత కూడా మీరు ఇంతవరకు దాన్ని ఇంకా చేయడం అన్నది కరెక్ట్ కాదు. అదేవిధంగా ఇంకో వార్త చూసుకుందాం. ఉప్పల్లో భారత్ బంగ్లా మ్యాచ్కు పకడ్బందీ ఏర్పాట్లు, సిపి సురేంద్రబాబు. ఇక్కడ ఏదైతే మ్యాచ్ జరుగుతుందో దానికి సంబంధించి రక్షణ ఏర్పాట్లన్నీ కూడా సిపి సురేంద్రబాబు చూస్తున్నారు. కాబట్టి వాళ్ళు పకడ్బందీగా ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. కాబట్టి అక్కడ ఏదైతే మ్యాచ్ ఆడుతుండ్రో వచ్చే జనాలకు కానీ ఇబ్బంది కలగకుండా మేము పూర్తి స్థాయిలో భద్రతా ఏర్పాట్లు చూస్తున్నామని చెప్పేసి సిపి చెప్పడం జరుగుతుంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు కలుద్దాం.